ఏం పేరు మీ పేరు?
శివకృష్ణ.
శివకృష్ణ. ఎక్కడ మీది?
మాది ఇక్కడ వంకనమర గ్రామం అండి, చండ్రగొండ మండలం, జిల్లా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
వంకపండ. జి మండలం? చండ్రగొండ మండలం, జిల్లా కొత్తగూడెం. ఏ ఎన్ని ఎకరాలు పెట్టినావు పత్తి?
నాలుగు.
నాలుగు నాలుగు ఎకరాలు పెట్టినావు కదా. కొంచెం గుబురు ఉంది చెట్టు, బుట్ట కట్టింది, పంగ బాగా వచ్చింది.
గుబురుగా ఉంది.
ఏం కూడా మందులు కొట్టినావు దీనికి?
ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు అష్టం మోన కొట్టిన మామూలుగా.
అష్టాప్ మోనో కొట్టినావు.
సెకండ్ స్ప్రే చేసినప్పుడు ఒక విఖ్యాత మంది అని కొట్టిన.
ఏ చూపి ఒకసారి చూపి విఖ్యాత. ఇవి మందులు కొట్టినావు అగ్రిషన్ కంపెనీ వాళ్ళ విఖ్యాత నూనె మందులా?
విఖ్యాత నూనె మందులు.
ఓకే ఓకే. ఇగో విఖ్యాత్ నూనె మందు అండి. శివకృష్ణ వచ్చేసి విఖ్యాత్ నూనె మందు. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది దగ్గర దగ్గర రెండు నెలల పంట.
రెండు నెలల పంట. ఒకసారి ఇది కూడా చూడ, ఇదేంటిది గ్రోతింగా?
ఇది గ్రోతింగ్.
ఓకే, ఇది ఒక గ్రోతింగ్ ఆయిల్. ఎక్కడ దొరికినాయండి మీకు?
ఈ చండ్రగొండ డీలర్ దగ్గర దొరికినాయండి. ఈ ముఖేష్ జావలేసి
ఏ ఏ ముఖేషా? ముఖేష్. ఓకే, ఏ షాప్ పేరు ఏం పేరు ఉంటుందో?
జావలి
జావలి. ఓకే, ఆయన ఇచ్చిందా నీకు ఈ మందులు?
ఆయన ఇచ్చిండు.
ఓకే, ఎప్పుడు కొట్టినవి?
ఈ పంట పెట్టి దగ్గర రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుందా?
రెండు నెలలు అవుతుంది.
ఓకే, రెండు నెలలకు మీరు ఒకసారి అది ఒకసారి ఇది కొట్టిరా. ఇది కొట్టడం వల్ల ఎట్లా అనిపించింది, అది కొట్టడం వల్ల ఎట్లా వచ్చింది?
ఒకసారి ఇది కొట్టిన అది కొట్టినప్పుడు అంటే మామూలు చిన్నప్పుడు అంత ఏమనిపించదు. ఇది ఇది కొట్టక ముందు రోజు చెట్లు కూడా మంచిగా స్మూత్నెస్ లేకోకుండా పెంకు పెంకుగా ఉండటం, చెట్లు కల తప్పింది.
ఓకే, తప్పింది. దోమ నల్లి దోమ.
దోమ బా దోమ ఉన్నది, దోమ పేనుబంక అక్కడక్కడ పుచ్చులు కూడా.
ఓకే ఓకే. కొట్టక ముందుకు ఎంత ఉన్నది, హైట్ ఎట్లున్నది?
కొట్ట కొట్టక ముందు ఇక కొంచెం తక్కువే ఉన్నాయిలే. ఈ
ఇంత ఇంత ఉన్నదా? అంటే ఇంత లేదు కదా. నువ్వు ఫోటో తీసుకున్నారా?
లేదు లేదు, చూసి తీసుకున్నా
మీరు ఫోటో ముందు ఫోటో తీసుకున్నారా? నాలుగు రోజుల కింద.
తీసుకున్నా.
నాలుగు రోజులకి ఎంత హైట్ పెరిగిందంటారు మా అందాజ మీ మీకు తెలిసింది?
పెరిగింది, జాన దాకా పెరిగింది.
జానడ దాకా పెరిగిందా?
ఇప్పుడు ఇవన్నీ కొత్తగా వచ్చినాయి అని ఇవన్నీ ఇవన్నీ కొత్తగా వచ్చినాయి అవి ఇవన్నీ కొత్తగా వచ్చినాయి.
ఓకే, ఒకసారి ఇదంతా కొత్తగా వచ్చినాయి అంటే ఆ జానడ కాదు, మూరుడు వచ్చింది. మొత్తం కొత్తగానే వచ్చింది ఇదంతా ఈ నుంచి. ఓకే, దాంతోపాటు దోమ నల్లి మొత్తం పోయింది.
దోమ నల్లి మొత్తం పోయినాయి.
మంచిగా అనిపించింది నీకు ఇది కొట్టుకోవడం?
మంచిగా అనిపించింది నాకు.
నువ్వు ఇది నూనె మందులు అన్నట్టు, అగ్రిషియన్ నూనె మందులు.
నూనె
ఇది నూనె మందు అంటే అన్ని రకాల నూనెలు ఉంటాయి ఇలా. ఇది కొట్టడం వల్ల నీకు అన్నీ పోయినాయి, బ్రాంచెస్ వచ్చినాయి, ఎదుగుదల వచ్చింది, మళ్ళీ మొత్తం గుబురు అంటే బుట్ట కట్టింది మొక్క.
అన్నీ వచ్చినాయి.
ఓకేనా? అంటే వాడుకోవచ్చా రైతులు?
వాడుకోవచ్చు.
ఇది కొట్టి నాలుగు రోజులు అయింది కదా, మొత్తం క్లియర్ అయిపోయింది నీకు మొత్తం.
నాలుగు రోజులు క్లియర్ అయిపోయింది.